రైతులు ఒక గంట కూడా వీటి లేకుండా వరి మొక్కజొన్న ఆయిల్ ఫామ్ ఇతర ఏదైనా పంటలు వేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిలల్ల ఏరువాక పౌర్ణమి సందర్భంగా పొలం దున్నే కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు రైతు పొలంలో ఎడ్ల నాగలితో దుక్కి దున్ని మంత్రి విత్తనాలు చల్లారు ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులందరికీ మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలియజేశారు రైతులు ఎక్కడ ఖాళీ జాగా బీడు లేకుండా చూడాలన్నారు రైతులకు ప్రభుత్వం తరఫున ఉచిత విద్యుత్ సాగునీరు పెట్టుబడి సహాయం మద్దతు ధర అందిస్తున్నామని వెల్లడించారు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉండే ప్రభుత్వం తమదన్నారు ఈసారి మంచి వర్షాలు పాడి పంటలతో తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉత్పత్తులు ఎగుమతి చేసే రాష్ట్రంగా ఎదగాలని ఆకాంక్షించారు విత్తనాలు వేసుకునే శక్తి లేని వారు తన క్యాంపు కార్యాలయాన్ని సంప్రదించాలని తానే స్వయంగా విత్తనాలు అందిస్తానన్నారు మొన్ననే హుస్నాబాద్లో మూడు రోజుల పాటు రైతు మహోత్సవం కార్యక్రమం విజయవంతంగా నిర్వహించామని పేర్కొన్నారు ఆ కార్యక్రమం ద్వారా రైతాంగానికి నూతన వ్యవసాయ విధానాలు పద్ధతులుపై మూడు రోజుల కాన్ఫరెన్స్ జరిగిందన్నారు పంటలు యాంత్రీకరణ తదితర అంశాలపై రైతులు అవగాహన చేసుకున్నారని సంతోషం వ్యక్తం చేశారు ప్రకృతి రీత్యా మొన్న ఎనిమిది తారీఖున ముగర్శిలో వచ్చినటువంటి సందర్భంగా అందరూ కూడా దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు ఈరోజు ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగానికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నేను రైతులకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను తప్పకుండా ఒక గుంట కూడా బీడు లేకుండా ఆ స్థలానికి అనుగుణంగా పంటే పండల్ని అది మీరు మొక్కజొన్న వేస్తారా పెసర్లు వేస్తారా లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా లేకపోతే ఇంకొక రకమైనటువంటి పెడతారా కానీ ఎక్కడ కూడా ఒక గుంట ఖాళీ జాగా లేకుండా ఏదో ఒక ఉత్పత్తికి సంబంధించి మీకున్నటువంటి చిన్న పెట్టుబడుల్లోనైనా ప్రభుత్వం ఇచ్చే సహకారంతో వ్యక్తిగతంగానో మద్దతుతోటో స్థలాన్ని కూడా ఎక్కడ ఖాళీ జాగా బీడుబడి ఉండకుండా చూసుకోవాల్సిన సందర్భంగా నేను కోరుతాను ప్రభుత్వ లక్ష్యము ఆలోచన అది వ్యవసాయానికి సంబంధించినటువంటి సాగునీటిని అందించే బాధ్యత ఉచిత విద్యుత్తో పాటుగా పెట్టుబడి సహాయం ఇస్తూ పంటిన పండలకు మద్దతు ధరతో కొనుగోలు చేస్తూ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈ సందర్భంలో రైతాంగానికి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం ఇలా ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతులందరికీ శుభాకాంక్షలు మంచి పాడి పడ్డలతో సమృద్ధి వర్షాలతోటి తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉత్పత్తులను ఎగుమతి చేసే దిగ దిశగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఉన్నా అందుకు శ్రమ రైతుల అవసరం ప్రభుత్వ సహకారం అవసరం ప్రకృతి యొక్క ఆశీర్వచనం అవసరం కాబట్టి అవన్నీ కూడా మూడు సంకల్పంతో ఉండాలని కోరుకుంటూ మరి హుస్మానాబాద్ నియోజకవర్గంలో ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీల మిత్రులు కావచ్చు అన్ని హోదాల అధికారులు కావచ్చు వాళ్ళ వాళ్ళ పరిధిలల్లో ఎక్కడ కూడా గుంట ఖాళీ స్థలం లేకుండా నేను ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు ఖాళీ స్థలం కనబడితే ఆ జాగాలు నేనే ఆపి వాళ్ళకి సంబంధించి ఏదో ఒక విత్తనం ఎవరికైనా విత్తనాలు వేసుకునే శక్తి లేదంటే కూడా మా కార్యాలయంలో విజ్ఞప్తి చేసి విత్తనాలను నేనే కొనుగోలు చేసి సరఫరా చేస్తాం కానీ ఖాళీ స్థలం కనబడకుండా ఉండక విధంగా ఏ ఊర్లో ఉన్న ఆ వార్ల ఆ ఊళ్ళోళ్ళు ఆ ఒక చర్యలు తీసుకోవాలని సందర్భంగా అందరు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు మొన్ననే ఉస్మాబాద్లో రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీర్వచనంతో అధికారులందరి సహకారంతో ఈ ప్రాంత రైతాంగంకు అన్ని రకాల యాంత్రీకరణ వ్యవసాయ విధానాలు పద్ధతులు శాస్త్రవేత్తల సలహాలతోటి మూడు రోజుల పాటు మరి కాన్ఫరెన్స్ జరిగింది తప్పకుండా అది ప్రాంత రైతులకు కొంత ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తూ